కెమెరా షాప్ అతను భూమికి ఫోన్ చేసి, మేడం నాకు రిపేర్కి ఇచ్చిన కెమెరా అయిపోయింది మేడం, వచ్చి కలెక్ట్ చేసుకోండి అని చెప్పడంతో భూమి ఎంతో సంతోషంగా ఆ కెమెరా కలెక్ట్ చేసుకోవడానికి వస్తుంది. ఇక అక్కడ ఆ షాప్ అతను, సారీ మేడం, అనుకోకుండా అర్జెంటుగా నేను ఊరు వెళ్ళాల్సి వచ్చింది, అందుకే ఇన్ని రోజులు షాప్ తెరవలేదు అని చెప్పి అంటూ ఉంటే, పర్వాలేదు, ఇంతకీ ఆ కెమెరా రిపేర్ అయిపోయిందా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో రిపేర్ అయిపోయింది మేడం, అందులో ఉన్న వీడియో యాజ్ it is అలాగే ఉంది అని చెప్పి చూసుకోండి అంటూ భూమికి ఇవ్వడంతో భూమి ఆ వీడియో చూస్తూ ఉంటుంది. ఇక అందులో అపూర్వ శోభచంద్రను చంపినట్టుగా తనకు సాక్ష్యం దొరకడంతో భూమి చాలా సంతోషపడుతుంది. మీరు నాకు చేసింది ఎంత పెద్ద సాయమో మీకు తెలీదు, ఈ డబ్బులు తీసుకోండి అంటూ భూమి అతని చేతిలో డబ్బులు పెట్టేసి సంతోషంగా ఆ కెమెరా తీసుకొని గగన్ దగ్గరికి బయలుదేరి వస్తూ ఉంటుంది. బావ నన్ను ఎన్నేసి మాటలు అన్నాడో, నేను ఆ అపూర్వ మనిషినా, మా అమ్మని చంపిన హంతకురాలికి నేనెందుకు సపోర్ట్ చేస్తాను, బావకి ఈ విషయం వెంటనే తెలియజేయాలి అనుకొని భూమి ఆఫీస్కి వస్తుంది. ఇక అక్కడ ఆఫీస్లో గగన్ చాలా సీరియస్గా హాస్పిటల్లో భూమి సూర్య ఇద్దరు మాట్లాడుకున్న విషయం గురించే ఆలోచిస్తూ ఉంటాడు. ఆ సూర్య అపూర్వ మనిషి, అలాగే భూమి ఆ సూర్యతో అంత క్లోజ్గా మాట్లాడుతుందంటే ఖచ్చితంగా వీళ్ళంతా కూడా ఒకటే. వీళ్ళందరూ కలిసి నన్ను మా అమ్మని దారుణంగా మోసం చేస్తున్నారు. ఆ భూమి మంచిదానిలాగా నటిస్తూ మా అమ్మని తన మాయలో పడేసింది, మా అమ్మ కూడా తన మాటలు నమ్ముతుంది అని చెప్పి గగన్ అనుకుంటూ ఉంటాడు. ఎలాగైనా సరే ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా భూమిని ఇంటి నుండి పంపించేయాలని చెప్పి గగన్ అనుకుంటూ ఉండగా అప్పుడే భూమి అక్కడికి వస్తుంది. బావా ఏమన్నావు? నేను ఆ అపూర్వ మనిషినా? ఒక్కసారి నువ్వు ఈ వీడియో చూసావంటే చిన్నప్పుడు మావయ్య మిమ్మల్ని ఎందుకు వదిలేసి వెళ్ళిపోయాడో నీకు సమాధానం దొరుకుతుంది, చూడు బావా అని చెప్పి భూమి ఆ కెమెరాని చూపిస్తూ ఉంటే ఇక అప్పుడు గగన్, ఏం అవసరం లేదు, నువ్వు అనుకున్నది సాధించడానికి ఎంత పెద్ద నాటకమైనా ఆడతావు. ఇప్పుడు ఏదో ఒక అబద్ధపు సాక్ష్యాన్ని సృష్టించి ఆ మనిషిని నాకు దగ్గర చేయాలని అనుకుంటున్నావా? నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా అవన్నీ వేస్టే, ఎందుకంటే నీ మాటలు నేను నమ్మను. నువ్వు ఆ అపూర్వ సూర్య మీరంతా కూడా ఒకటే అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. బావా నీకు ఎలా చెప్తే అర్థమవుతుంది అని చెప్పి అసలు ముందు ఈ వీడియో చూడు బావా అని భూమి అంటూ ఉండగా అప్పుడే చెర్రీ భూమికి ఫోన్ చేస్తాడు. భూమి ఫోన్ లిఫ్ట్ చేసి, చెర్రీ నేను చాలా ఇంపార్టెంట్ పనిలో ఉన్నాను అని చెప్పి కాస్త తర్వాత ఫోన్ చేస్తావా అని అంటూ ఉండగా, భూమి నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి, మావయ్య మావయ్య అని చెర్రీ ఏడుస్తూ ఉంటే, ఏమైంది చెర్రీ నాన్నకు, ఎందుకలా ఏడుస్తున్నావు అని చెప్పి భూమి ఫోన్లో అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో చెర్రీ, మావయ్య విషం తాగారు, చావు బతుకుల మధ్య హాస్పిటల్లో ఉన్నారు అని చెప్పి చెర్రీ అనగానే నేను ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి భూమి ఆ కెమెరా తీసుకొని పరుగు పరుగున అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక దాంతో గగన్ చాలా కోపంగా అసలు ఈ భూమిని ఎలా అర్థం చేసుకోవాలో కూడా తెలియడం లేదు. ఇప్పటికిప్పుడు ఫోన్ రావడంతో నన్ను వదిలేసి మధ్యలోనే వెళ్ళిపోయింది అని చెప్పి గగన్ తనకు బాగా హెడ్డేక్గా ఉండడంతో ఇంటికి తిరిగి వస్తాడు. నాన్న గగన్, ఏంటి నాన్న అప్పుడే ఆఫీస్ అయిపోయిందా, ఈరోజు ఎర్లీగా వచ్చావేంటి అని అంటూ ఉంటే ఆ భూమి ఆఫీస్కి వచ్చి మూడంతా కూడా డిస్టర్బ్ చేసిందమ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఏంట్రా నువ్వు అనేది, భూమి ఆఫీస్కి వచ్చిందా ఎందుకు అని శారద అంటూ ఉంటే అదేదో కెమెరా తీసుకువచ్చి మళ్ళీ ఆ మనిషి మనల్ని వదిలేసి వెళ్ళిపోవడానికి కారణం ఏంటో అని ఒక అబద్ధపు సాక్ష్యాన్ని సృష్టించాలని ట్రై చేసింది, నన్ను నమ్మించాలని అనుకుంది, కానీ నేనే తరిమేశానని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఆ భూమి మనం అనుకున్నంత అమాయకురాలేమీ కాదమ్మా, మొదట్లో తన అమాయకత్వం అంతా నిజమనుకొని మనమంతా కూడా మోసపోయాము. కానీ ఆ భూమి, ఆ సూర్య, అపూర్వ వీళ్ళందరూ కలిసి మనల్ని మళ్ళీ మళ్ళీ మోసం చేయాలని, దెబ్బ కొట్టాలని ప్రయత్నిస్తున్నారు. నువ్వు కూడా ఆ భూమి ఎంత చెప్పినా సరే తన మాటలు నమ్మకు అని చెప్పి గగన్ అంటూ ఉంటే, రేయ్ నువ్వు భూమిని తప్పుగా అర్థం చేసుకుంటున్నావు, ముందు నీ మనసులో నుండి భూమి మీద నీకున్న అపార్థాన్ని తొలగించు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్, ఏంటమ్మా నేను ఇంత చెప్తున్నా నువ్వు వినడం లేదా? నేను నిన్న ఆ సూర్య ఎలా ఉన్నాడో చూద్దామని చెప్పి హాస్పిటల్కి వెళ్ళాను. అక్కడ భూమి ఆ సూర్యతో ఎంత క్లోజ్గా ఉందంటే నేను మాటల్లో చెప్పలేను అని చెప్పి గగన్ శారదకు చెప్తూ ఉంటే శారద ఒక్కసారిగా గగన్ చెంప పగలగొడుతుంది. అసలు ఏంటిరా నువ్వు భూమి గురించి నువ్వు ఎలా నీచంగా ఆలోచిస్తున్నావు? భూమి నీ భార్య, వేరే ఎవరైనా తన గురించి తప్పుగా మాట్లాడితే వాళ్ళను ఎదిరించి మరీ నువ్వు భూమికి అండగా నిలబడాలి, కానీ నువ్వే తన గురించి ఇలా మాట్లాడడం అస్సలు బాగోలేదు. భూమి నిన్ను ఎక్కడ ఆ సూర్య అరెస్ట్ చేయిస్తాడోనని బతిమలాడడానికి, నిన్ను కాపాడడానికే అతన్ని కలవడానికి వెళ్ళింది, అంతకుమించి ఏమీ లేదు. అలాగే భూమి ఒక కెమెరా తీసుకువచ్చిందని అంటున్నావు కదా, ఆ కెమెరా చూసి ఉంటే నిజ నిజాలేంటో నీకే తెలిసేవి. ఆ కెమెరాలో ఆ అపూర్వ శోభచంద్ర గారిని ఎంత దారుణంగా చంపిందో ఆ సాక్ష్యం ఉందిరా, ఆ సాక్ష్యాన్ని నేను కూడా చూశాను. అందుకే ఆ అపూర్వ నన్ను చంపించాలని అనుకుంది. పాపం భూమి ఎన్నో రోజులుగా ఆ సాక్ష్యాన్ని సంపాదించి ఆ అపూర్వను జైలుకు పంపిద్దామని అనుకుంటూ ఉంటే నువ్వు భూమి తెచ్చిన ఆ సాక్ష్యాన్ని చూడకుండా తనని అపార్థం చేసుకోవడం కరెక్ట్ కాదురా అని చెప్పి శారద గగన్కి చెప్తూ ఉంటే ఇక అప్పుడు శారద మాటలకి గగన్ చాలా బాధపడుతూ ఉంటాడు. అమ్మ, నేను భూమి విషయంలో తప్పు చేశాను అని చెప్పి గగన్ బాధపడుతూ ఉంటే, అవునరా, భూమి లాంటి మంచి అమ్మాయి మన ఇంటి కోడలుగా నీ భార్యగా రావడం నిజంగా మన అదృష్టంరా. దయచేసి అటువంటి దేవతను ఇంకెప్పుడు కూడా బాధపడకు. వెళ్ళురా, వెళ్ళి భూమి దగ్గరున్న ఆ సాక్ష్యం ద్వారా ఆ అపూర్వని పోలీసులకు పట్టించి తనని క్షేమంగా తీసుకొనిరా. పొరపాటున అపూర్వకు భూమికి సాక్ష్యం దొరికిందన్న నిజం తెలిస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ భూమిని ప్రాణాలతో విడిచిపెట్టదు. గతంలో కూడా ఆ అపూర్వ ఎన్నోసార్లు భూమిని చంపాలని ప్రయత్నించింది కదా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ పరుగు పరుగున భూమి కోసం వస్తూ ఉంటాడు. మరోవైపు హాస్పిటల్లో ఉన్న శరత్చంద్రన్ చూడటానికి భూమి హాస్పిటల్కి వస్తుంది. నాన్న నాన్న అని చెప్పి భూమి పరిగెత్తుకుంటూ రావడంతో, ఏయ్ ఏంటే నువ్వు హాస్పిటల్కి ఎందుకు వచ్చావు? ఈరోజు మా బావిలా చావు బతుకుల మధ్య ఉన్నాడంటే దానికి కారణం నువ్వు, ఆ కృష్ణప్రసాద్ గాడు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో భూమి, అపూర్వ మర్యాదగా అడ్డు తప్పుకో, నేను మా నాన్నని చూడాలి అని చెప్పి అపూర్వని నెట్టేసుకుంటూ వెళ్తూ ఉంటే, ఎట్టి పరిస్థితులను మా బావని నువ్వు చూడటానికి వీల్లేదే, మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపో అని చెప్పి అపూర్వ భూమిని తోసేస్తూ ఉంటే ఇంతలో డాక్టర్ అక్కడికి వస్తారు. డాక్టర్, మా నాన్నగారికి ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పి భూమి అడుగుతూ ఉంటే అప్పుడు ఆయన కండిషన్ చాలా క్రిటికల్గా ఉంది, 24 గంటలు గడిస్తే కానీ ఏం జరుగుతుందో చెప్పలేము అని డాక్టర్ అంటూ ఉంటే భూమి లోపలికి వెళ్ళి శరత్ చంద్రాన్ని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. నాన్న, నేను నాన్న భూమిని వచ్చాను, ఒక్కసారి కళ్ళు తెరవండి నాన్న, మీకు నా మీద కోపం ఉండొచ్చు కానీ ఒక్కసారి నాతో మాట్లాడకపోయినా కళ్ళు తెరిచి చూడండి, కోపంగా అయినా నాలుగు మాటలు తిట్టండి నాన్న ప్లీజ్ అని చెప్పి, ఈ ప్రపంచంలో నాకు మీరు తప్ప ఎవరు లేరో, అటువంటిది మీరు కూడా నాకు దూరం అయితే నేను ఎలా బతకాలి నాన్న అని చెప్పి భూమి కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటుంది. ఆ అపూర్వ రాక్షసి నాన్న, ఆ అపూర్వ అమ్మని చంపిన హంతకురాలు, అటువంటి హంతకురాల్ని మనము వదిలిపెట్టకూడదు, తనను శిక్షించాలి, అందుకోసమైనా మీరు స్పృహలోకి రావాలి నాన్న అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. మరోవైపు గోరింటాకు సుజాత అపూర్వతో, అమ్మాయి అపూర్వ, ఒక్కసారి ఆ భూమి చేతిలో ఉన్న కెమెరాని గమనించావా? అది నీకు సంబంధించిన సాక్ష్యం అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అపూర్వ, అవును కదా పిన్ని, ఆ కెమెరా దీని చేతికి ఎలా వచ్చింది? ఎలాగైనా సరే ఆ కెమెరా తీసుకోవాలని చెప్పి అపూర్వ లోపలికి వస్తుంది. ఏయ్ మర్యాదగా ఆ కెమెరా ఇలా ఇవ్వవే అని చెప్పి భూమిని అడుగుతూ ఉంటే, లేదు, ఎట్టి పరిస్థితులను ఈ సాక్ష్యం నీకు ఇవ్వను, నిన్ను ఎలాగైనా సరే జైలుకి పంపించి తీరుతాను అని చెప్పి భూమి బెదిరిస్తూ ఉంటే నన్ను బెదిరిస్తావా అని చెప్పి అపూర్వ భూమి గొంతు పట్టుకొని చంపాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ చెర్రీకి ఫోన్ చేసి శరత్చంద్ర హాస్పిటల్లో ఉన్నాడన్న విషయం తెలుసుకొని, భూమి కూడా తన దగ్గరికి వచ్చిందన్న విషయం తెలుసుకొని హాస్పిటల్కి వస్తాడు. అపూర్వ గొంతు నులిమి చంపబోతూ ఉండగా సరిగ్గా అదే టైంకి గగన్ అక్కడికి వచ్చి అపూర్వ చేతిని విరిచేస్తాడు. నా భార్య జోలికి వచ్చావంటే చంపేస్తానంటూ గగన్ అపూర్వకి వార్నింగ్ ఇస్తూ తన చేతిలో ఉన్న ఆ కెమెరాని లాక్కుంటాడు. బావా, ఈ రాక్షసి అమ్మను చంపేసింది బావా, దీన్ని వదిలిపెట్టకూడదు. ఇప్పుడు నాన్నకు ఈ పరిస్థితి వచ్చిందంటే దానికి కారణం కూడా ఇదే. దీన్ని వెంటనే అరెస్ట్ చేయించాలి బావా అని చెప్పి భూమి అంటూ ఉంటే, ఇకప్పుడు శోభచంద్రను అపూర్వ ఎంత దారుణంగా చంపేసిందో ఆ వీడియో చూసి గగన్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఆల్రెడీ పోలీసులు ఆన్ the వేలో ఉన్నారు. నేను పోలీసులకు ఫోన్ చేసి ఇక్కడికి వచ్చాను. వాళ్ళు ఈ అపూర్వని అరెస్ట్ చేస్తారని చెప్పి గగన్ అంటూ ఉంటే, రే గగన్, నాతో పెట్టుకుని నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావు, నువ్వు నన్ను ఏమి చేయలేవని చెప్పి అపూర్వ అంటూ ఉండగా ఇంతలో పోలీసులు హాస్పిటల్కి వస్తారు. గగన్ తన దగ్గర ఉన్న కెమెరాని పోలీసులకు చూపిస్తూ, ఇదిగోండి ఇన్స్పెక్టర్, ఈవిడే 20 ఏళ్ల క్రితం శోభచంద్ర గారిని అత్యంత దారుణంగా మర్డర్ చేసింది అని చెప్పి పోలీసులకు గగన్ సాక్ష్యం చూపించడంతో పోలీసులు అపూర్వని అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతారు. ఇక ఆ తర్వాత గగన్ భూమిని హత్తుకొని, సారీ భూమి, ఇన్ని రోజులు నిన్ను తప్పుగా అపార్థం చేసుకున్నాను, ఈరోజే అసలు నిజమేంటో తెలుసుకున్నానని చెప్పి భూమికి ధైర్యం చెప్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.